స్వాతమ్మ ఇప్పుడే కొత్తగా ఈ మధ్యకాలంలోనే వస్తున్నది. కానీ పది మందిని పిల్లకాయలు పిలుచుకొని రావాలంటే వాళ్ళ ఇల్లు కూడా చెప్పి ఆమెను నమ్మి నన్ను నమ్మి బిడ్డలంతా నిజంగా ఇంత దూరం మూడు రోజులు పంపిస్తానంటే వాళ్ళ అమ్మా నాన్నలు కూడా మనం మెచ్చుకోవాలి. ఆ చిన్న బిడ్డలు వచ్చిన అమ్మా నాన్నలు, మనమైతే మన బిడ్డని ఎక్కడెక్కడ చోట పంపిస్తే ఎన్నిసార్లు ఫోన్ చేస్తాం, కాలేజీకైనా ఎక్కడైనా పనికైనా. మూడు రోజుల పాటు ఇంత నమ్మి పంపిస్తుంటే మన స్వాతం కదా. ఇదే మాదిరిగా ఉత్సాహంగా ఎన్ని ఉడుకు దొరుకులను కూడా మాట చెప్తే దాన్ని నెరవేర్చాలని కూడా తెలియజేసుకుంటూ జై శ్రీరామ్. బాగా మాల ఆమె ఉండొచ్చునా? ఇంకొక మాల అమ్మమ్మ మంగళం వేసుకో పర్వాలేదు, ఆ మాల లేకపోతే పర్వాలేదు. ఉండ ఇప్పుడు సంతోషమ్మా. ఉండదు మణియమ్మ గారు వీళ్ళు సేవ అందరికీ తెలిసి కొంచెం తెలవకుండా కొంచెం చేస్తున్నారండి. అట్లే ఉండాలా. ఒక పదవి, ఒక ఎమ్మెల్యే పోస్ట్ కావాలంటే సీఎం స్థానంలో ఉండే వాళ్ళు క్యాండిడేట్ నిలబెట్టాలా. వీళ్ళ దగ్గర వాళ్ళ డబ్బులు తీసుకున్నా, వాళ్ళు వీళ్ళ దగ్గర తీసుకున్నా, ఓ వీళ్ళు గెలుస్తారు, వీళ్ళు ఉత్తముడు అంటే ఇస్తారు. వీళ్ళకి వచ్చిండే పోస్టు పరమేశ్వరుడు ఇచ్చిన పోస్టు, నేను ఇచ్చేది కాదు. ఎంతో మంది ఉన్నాం, ఏమికి ఇంకొక ఆమెకి వీళ్ళకిద్దరికి ఒక స్థానం ఇచ్చినారు. వాళ్ళు నేను చెప్పేది ఇంతే కదా, మీరు ఎన్ని కూసినా కూడా నేను చెప్పేది వినపోతే కష్టమే అది కదా. గుమ్మని వేయండి. వాళ్ళకి ఇచ్చిన పోస్టు ఇద్దరికి ఒక ఉన్నతమైన పోస్టు. ఆ పోస్టులో వాళ్ళు చేయాల్సిందంతా ఇద్దరు ఏమో కొంచెం రా మా ఆమెను కూర్చోబెట్టాను, ఏదో ఒకటి సన్మానం చేసేద్దాం ప్రజల ముందు. వాళ్ళకి ఉండాల్సిందంతా దీంట్లో ఏమంటే ఏం చెప్పండి, వాళ్ళిద్దరు చెప్పకుండా వాళ్ళకిద్దరికి ఉండాల్సింది ఏమే? చాలా పద్ధతిగా కరెక్ట్గా చెప్పినారు అందరికన్నా ముందు. లేకుంటే నన్ను పిలుచుకొచ్చింది ఆయన దగ్గరికి. ఓపిక, ఓపిక లేకపోతే ఆ పోస్ట్లో ఉండేదానికి చాలా కష్టం. వాళ్ళకి ఆ పరమేశ్వరుడు ఓపిక ఇవ్వాలని కూడా కోరుకుంటూ.
ఇప్పుడు ఒక పుల్లార్తో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంతోషమ్మా, ఎట్లే ఉత్సాహంగా చేయండి. మీకు, మీ బిడ్డలకి, మీ తరానికి, మీ ఆరోగ్యానికి అన్నిటికీ కూడా ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా చూసుకొని దీర్ఘాయుష్ ఇచ్చి అన్నీ కూడా మీకు సంతోషంగా చూసుకుంటాడు. స్వామి కృప మన మీద పడాల. అది ఇప్పుడు పాపానాడి పాపానాడి పాపానాడిపల్లి బాండమ్మ గారు అందరికీ తెలిసిందే. ఇంకా కొంతమంది చీటీలు వేసిన వాళ్ళు కూడా మా చలపతి నవ్వుతున్నారు. అందరికీ తెలిసిన వ్యక్తి, చాలా పోరాడుతున్నది, చేయాలా స్వామి వెనకబెట్టి మనకు కూడా ఓపిక వరకు అని ఆ ఉత్సాహంగానే ఉండాలా. నేనేం చెప్తానంటే ఫస్ట్ ఓపికగా, ఎంత ఓపిక ఉంటే అంత మంచిది. అన్ని ఎవరైనా ఒక మాట అంటారు, ఏమైపోతుంది చెప్పండి? రాముడిని అంటున్నారు, మనం ఎంత కొంచెం ఓపికగా ఉందాం. అన్నీ మీ వెనకాల నేను ఒకడున్నాను మీ బాటలో వచ్చేట్లుగా. అందరూ నాకు మా అమ్మ వయసు ఉన్న వాళ్ళంతా ఈ భజనలో తల్లులు, మా అక్క వయసు ఉండే వాళ్ళంతా అక్కోళ్ళు, నాకన్నా చిన్నోళ్ళుగా ఉండే వాళ్ళంతా నాకన్నా చిన్నోళ్ళుగా ఉండే వాళ్ళంతా వీళ్ళందరూ కూడా నాకు ఒక చెల్లెలు. ఈరోజు వీళ్ళకి ఒక సన్మానం ఇస్తా, చీర ఇస్తా అంటే మా చెల్లెళ్ళకి ఇచ్చినట్టుగా ఉంది నాకు. వీళ్ళందరూ నాకు తోడపుట్టలేరు. ఇంకా ఈ చిన్న చిన్న బిడ్డలుగా ఉన్న వాళ్ళు వీళ్ళకందరికీ నేను ఒక గురువుగా, ఒక మేనమామగా కూడా అనేక రకాలుగా ఎప్పుడన్నా స్వామి అనొచ్చు. ఈ ఊర్లో అయినప్పుడు నేను ఎప్పుడన్నా ప్యాంట్ వేసుకొని అక్కడెక్కడ కనపడిచినప్పుడు మామయ్య అని కూడా అనండి, చాక్లెట్ స్వీట్ తీసిస్తా. ఇప్పుడు కాదు, ఈ అవతారంలో కాదు, ఈ అవతారంలో మాత్రం స్వామి అనే పిలవాలి. ఆయన చిత్తూరులో నేను కనపరిచినప్పుడు వీళ్ళకి ఓపికగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వీళ్ళు నా తోడపుట్లుగా నేను కూడా దీవిస్తా. వాళ్ళు కూడా ఎప్పుడైనా నాకు ఎట్టైనా ఇట్లా వేసుకుంటే కండువ ఒక నూరు ఏమన్నా మా అన్నకి అని చెప్పేసి ఏదైనా ఒక భజనలో వాళ్ళు కూడా కప్పే ప్రయత్నం చేస్తే నాకు కూడా సంతోషం. మరీ ఎక్కువ ఖర్చు పెట్టుకోకూడదు, ఎక్కువ ఖర్చు పెడితే నేను తీసుకోను, అది కూడా చెప్తాను. మీరు అంతే చాలు నాకు దీర్ఘాయుష్. ఇక మనం భజన క్లుప్తంగా చేసుకొని అందరూ లేస్తారండి ఒకసారి భజనలో కరెక్ట్గా పది నిమిషాలు లోపల.
ఓం స్వామియే. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప. దేవి పాదం దేవి అయ్యప్ప. దేవి పాదం దేవని పాదం శరణం శరణం. భగవానే భగవతియే దేవియే దేవనే ఈశ్వరియే ఈశ్వరనే. స్వామి తిందక తోం తో, అయ్యప్ప తిందక తోం తో, ముల్లో ముల్లో స్వామికి ముట్టై పాలాభిషేకం, నెయ్యాభిషేకం, పూలాభిషేకం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, ఓం స్వామి. రంగా రంగా పాండురంగా, రంగా రంగా పాండురంగా, రంగా రంగా పండరినాథ, రంగా రంగా పండరినాథ, విఠల విఠల పాండురంగా, విఠోపదేవ పాండురంగా, జై జై విఠల పాండురంగ విఠల, జై జై విఠల పాండురంగ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, జై జై విఠల, జై జై విఠల, పాండురంగ విఠల, పాండురంగ విఠల, పాండురంగ స్వామికి. శని దేవా శని దేవా శని దేవా, మా దేవా మా దేవా మా దేవా, శనిదేవ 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 మహాదేవ మహాదేవ మహాదేవ. ఆ కాటి రావయ్యా, ఆ కాటి రావయ్యా, ఆ సూర్యుని పుత్రుడయ్యా. శనిదేవ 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 మహాదేవ మహాదేవ మహాదేవ. ఓం శనిదేవ ఓం శనిదేవ ఓం శనిదేవ ఓం శనిదేవ. శనేశ్వర స్వామికే రోజు నామం ప్రతి ఒక్కరు కూడా మనం జపిస్తే శనేశ్వరుడు పట్టకుండా పోడు, పెడతాడు, శక్తి ఉండదు. పాము కూడా కాటేయాలంటే వెయ్యాల తప్పదు, కానీ ఇష్టం సర్రని ఎక్కి తల కొట్టదు. ఎక్కడో చోట ఏదో ఒక దానికంత పసిరాకో మందో మాకో వేసి రాత్రి దగ్గర పోయి కాపాడుతుందని. కొంతమంది పాము కరిచిన వాళ్ళు చచ్చిపోయినారు, కొంతమంది బతుకున్నారు. వాస్తవం కదా, అందరికీ తెలిసిన విషయం ఇది. అంటే వాళ్ళు ఏదో ఒకటి చేస్తుంటారు కాబట్టి ఆ పరమేశ్వరుడు అంత కాపాడి పెడతాడండి. మనం కూడా రోజు ఏదో ఒక నామం మీకు ఇష్టం వచ్చింది, ఎవరో చెప్తే అది నాకు నచ్చకుండా ఉండొచ్చు. ఇప్పుడు ఇస్కానికి పోతాం మనం, మనం మామూలుగా హరే రామ హరే కృష్ణ ఎట్లా అంటాం? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటాం. మనం అంతా కూడా మన పక్కన అట్లా అంటాం, వాళ్ళు అట్లా అంటారు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాళ్ళు కృష్ణ ముందు పెడతారు. అని తక్కువ ఇస్కాన్లో పెడతామంటే ప్రసాదాలు ఈరోజు ఎవరు ఇవ్వలేదండి. లక్షల జనాలకి రోజు ఇస్తున్నారు వాళ్ళు. నిజంగా తిరుమల కొండ కన్నా తిరుమల మాత్రం పెడుతున్నారు వాళ్ళు, ప్రపంచం అంతా పెడుతున్నారు ఇస్కా వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు. అట్లా ప్రసాదాలు ఇస్తున్నారండి. అట్లా ఆ నామం తప్పనుకోదు, నువ్వు హరే రామని పెట్టుకో, ఏం నిన్నేమో గొంతుకోసేది ఆ దేవుడు. మన ఇష్టం, మీరు ప్రతి ఒక్కరు చెప్పుకోవాలా.
రామ రామ బహులోక విలాస కోదండ రామ రామ సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత రామ రామ.
కామ క్రోధ లోభ మోహ పాశంబులా
కావుమయ్య రామ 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 సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత రామ రామ.
తల్లియు నీవే తండ్రియు నీవే రామ రామ, నీవే
దైవము నీవే రామ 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 సర్వమంగళ నామ రామ రామ సర్వ వినుత శాంతిదాత రామ రామ
రామకృష్ణ గోవింద నారాయణ
హరే రామ కృష్ణ గోవింద నారాయణ
హరే కృష్ణ రామ గోవింద నారాయణ
హరే కృష్ణ రామ గోవింద నారాయణ
నారాయణ వేద పారాయణ
నారాయణ వేద పారాయణ
హరి రామకృష్ణ గోవింద నారాయణ
హరే రామ కృష్ణ గోవింద నారాయణ
హరి నారాయణ హరి నారాయణ సూర్య నారాయణ సూర్య నారాయణ శ్రీ ఇందిరారమణ గోవింద. భద్రాచల రామస్వామి పాదములకి గోవింద, సీతమ్మ తల్లి పాదములకి గోవింద, లక్ష్మణ స్వామి పాదములకి గోవింద, భరత శత్రుఘ్నుల పాదములకి గోవింద, ఆంజనేయ స్వామి పాదములకి గోవింద, సకల దేవతామూర్తుల పాదములకి గోవింద, గురు పరంపరం పాదములకి గోవింద. హర నమ పార్వతి హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ
ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ మృత్యోర్మా అమృతం గమయ. హరి ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే జన సుఖినో భవంతు, సమస్త సమంగళాని భవంతు. హరి ఓం శాంతి శాంతి శాంతి. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరం బాంధవ శివ భక్త చ సదేశో భువనత్రయం. ఓం అన్నపూర్ణ దేవే నమః.
ఓం అన్నపూర్ణ దేవే నమః.
అందరూ చెప్పాలా? ఓం అన్నపూర్ణ దేవే నమః.
ఓం అన్నపూర్ణ దేవే నమః.
ఓం అన్నపూర్ణ దేవే నమః.
ఓం అన్నపూర్ణ దేవే నమః.
ఓం సద్గురువే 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 నమః.
శ్రీరామచంద్రమూర్తికే, సీతమ్మ తల్లికే, లక్ష్మణ స్వామికే, భరత శత్రుఘ్నులకే, ఆంజనేయ స్వామికే, కార్యకర్తలకే, సకల దేవతామూర్తులకే, గురు పరంపరముకే, అన్నదాన ప్రభువుకే జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. చలపతి స్వామి కుటుంబ సభ్యులకే స్వస్తి.
నువ్వు నువ్వు మేకప్ చేసింది. నేను చెప్పిన ఇన్ఫాషన్ ఇన్ఫాషన్ లేదు, నేను చెప్పిన ఇన్ఫాషన్ ఇప్పుడు నువ్వే ఇంక లేదు చెప్పేసిన.
అది ఏమో నాకు తెలియదు.
దృశ్యాన్ని నువ్వు మీరిద్దరు.
ప్రభాకర్ అన్న, రాజారెడ్డి అన్న, సుశాంత్ అన్న, ఎస్ జ్యోతిరెడ్డి అన్న, యశ్వంత్
ఎస్
యశ్వంత్ అన్న, కస్తూరమ్మ, సెల్వి, చిట్టమ్మ,
బ్యాగులు ఎత్తుకోవాలమ్మా, తీసుకున్నా.
మంజుల, మంగమ్మ, మంగమ్మ, శ్యామల, శ్యామల,
బ్యాగులు ఎత్తుకోవాలి, బ్యాగులు ఎత్తుకోవాలి.
పాంచాలమ్మ, పాంచాలమ్మ, సావిత్రమ్మ.
ఓం నమో వెంకటేశాయ. మా శివరామకోటి భజన బృందం మూడు వందల పైన భజనలు చేశాం. అందరూ వీడియోలన్నీ కూడా చూడాలా. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు చూసి ఆ రామ నామానికి మీరందరూ కూడా ఆ పంచాక్షరి మంత్రం, తారక మంత్రానికి కృపకి పాత్రల వల్ల కలియుగంలో హరినామ సంకీర్తనే గొప్ప అని మన తిరుమల తెలియపరుస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
అందరూ please like, share and subscribe.